నమస్కారం అండి. నేను ప్రొద్దుటూరు అగ్నిమాపక అధికారి. నా పేరు బసివిరెడ్డి. రీసెంట్గా మనకి అగ్ని ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని కొన్ని ఇంపార్టెంట్ హాస్పిటల్స్కి, స్కూల్స్కి, మిగతా కాంప్లెక్సెస్కి కూడా ఒక 50 వాటికి నోటీసులు ఇవ్వడం జరిగింది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు వాళ్ళ ప్రిమిసెస్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు, అంటే అక్కడ తగిన ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పేసి దాని సారాంశము. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా వాళ్ళు మా యొక్క ప్రొద్దుటూరు అగ్నిమాపక కేంద్రాన్ని సంప్రదించి వాళ్ళ యొక్క ప్రిమిసెస్కి తగిన అగ్ని ప్రమాదాలు జరగకుండా ఎటువంటి సామాగ్రి పెట్టుకోవాలనేది ఇక్కడ తెలుసుకొని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటే మనం మన దగ్గరకు వచ్చే ప్రజలకి రక్షణ కల్పించిన వాళ్ళు అవుతామండి. అందులో మీరు కూడా భాగస్వాములు కండని నేను మా డిపార్ట్మెంట్ తరపు నుంచి తెలియజేసుకుంటున్నాను.
వేడి దేని దేనికి ఎన్ని ఇచ్చారు సార్ నోటీసులు?
హాస్పిటల్ అంటే చాలా ఇట్లు 50 మంది, 50 ఇట్లకి ఇచ్చామండి. మన ప్రొద్దుటూరు టౌన్లో ఉన్న 50 అంటే వాటిలో 31 హాస్పిటల్స్, 13 స్కూల్స్, మిగతా కమర్షియల్ కాంప్లెక్సెస్ ఒక ఆరింటికి మనం నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలామంది కూడా వాళ్ళ ఉన్న సామాగ్రి అంతా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి.
Okay sir.